విద్యాశాఖలోకి పురపాలక టీచర్లు ఉత్తర్వులు జారీ చేసిన పాఠశాల విద్యాశాఖ. ఇకపై జిల్లా యూనిట్గా నియామకాలు, బదిలీలు. ఎంతో కాలంగా నలుగుతున్న పురపాలక ఉపాధ్యాయుల సర్వీసు బదలాయింపు ఎట్టకేలకు పూర్తయింది. మున్సిపల్ ఉపాధ్యాయుల సర్వీసును ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖలో విలీనం చేసింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖలో ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. మున్సిపాలిటీలో పనిచేసిన ఉపాధ్యాయులకు జీవో నెంబర్ 7, నగరపాలక సంస్థలో పనిచేసిన ఉపాధ్యాయులకు జీవో నెంబర్ 8, జీవీఎంసీ ఉపాధ్యాయులకు జీవో నెంబర్ 9, విజయవాడ నగరపాలక సంస్థ ఉపాధ్యాయులకు జీవో నెంబర్ 10 జారీ చేశారు. దీంతో పురపాలక ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతుల అంశం పూర్తిగా విద్యాశాఖ అప్పగించబడింది. గతంలో నగర పురపాలక సంఘాలు పనిచేసిన ఉపాధ్యాయులకు వేరు వేరు సర్వీస్ నిబంధనలు ఉండేవి. దాంతో వారు సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ బదిలీలని అయితే ఈ విధంగా ఉపాధ్యాయులు వేరువేరు సర్వీస్ నిబంధనలు ఉండేవి. దాంతో వారు ఆ సంస్థ పరిధిలో పాఠశాలకు మాత్రమే బదిలీ అయ్యేవారు. ఇకపై జిల్లా యూనిట్గా వారి నియామకాలు, బదిలీలు చేపడతారు. ఈ ప్రక్రియను కూడా పాఠశాల విద్యాశాఖ నిర్వహిస్తుంది. సో పదోన్నతులు కల్పించి బదిలీలు చేపట్టాలని కూడా ఎస్టీయూ కోవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మొత్తంగా 4 జీవోలు అయితే విడుదల చేయడం జరిగింది. ఒక లేటెస్ట్ అప్డేట్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.